గిద్దలూరు వచ్చిన పెద్దలందరికీ, అన్నదమ్ములకి, ఆడపడుచులకి, రైతాంగానికి, రైతు సోదరులకి, మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి యువతకి, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇదే గిద్దలూరులో జన సైనికుడు వెంకయ్య నాయుడు గారిని వేధించి వేధించి ఆత్మహత్య చేసుకునేలా చేశారు. ఆ రోజు మీకు చెప్పా, ఈ ఎమ్మెల్యేని ఓడించకపోతే మాది జనసేనే కాదు, మాది నా పేరు పవన్ కళ్యాణ్ గారు. ఒక యువకుణ్ణి కూర్చుని పారిశుద్ధ్యం బాగలేదు, సరిగ్గా లేవు రోడ్లు, చెత్త పడేస్తున్నారంటే వేధించి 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 వెంకయ్య నాయుడిని ఆత్మహత్య చేసుకునే చేశారు. నేను మర్చిపోలేను. ఒక నిండు నూరేళ్లు ఒక పచ్చటి పసుపు కుంకుమలతో బతకాల్సిన ఒక ఆడపడుచుని, వెంకయ్య నాయుడు గారి భార్యని పసుపు కుంకాలు చెడిపేసిన వాడు ఈ ఎమ్మెల్యే. ఎమ్మెల్యే గెలిపించాలా? ఎమ్మెల్యేని గెలిపించాలా? వైసీపీ ఎప్పుడు కూడా బెదిరింపులతోటి, భయంతో, గూండాగర్తీతోటి. గూండాలకు భయపడతారా మీరు? గూండాగర్తీకి భయపడతారా? మనకి ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం అంటాం, రాయలసీమ వెనుకబాటుతనం అంటాం, కానీ ప్రకాశం జిల్లా, మన ఉమ్మడి ప్రకాశం జిల్లా వెనుకబాటుతనం గురించి ఎవ్వరూ మాట్లాడరు. ఎక్కడికి వెళ్ళినా నాకు ఒకటే, నేను చిన్నప్పుడు అదృష్టం కొద్దీ మా నాన్నగారు ఆంధ్రప్రదేశ్లో దాదాపు అన్ని జిల్లాల్లో ఎంతో కొంత పనిచేశారు. ప్రకాశం జిల్లాలో నేను కూడా పెరిగా, కనిగిరిలో పెరిగా, ఒంగోలులో. చిన్న కష్టాలు తెలిసి ఇక్కడ కనిగిరిలో మనం కూర్చోబెట్టి ఫ్లోరోసిస్ ఉందని మేము మా నాన్నగారికి ఆ ఇబ్బందికరమైన పరిస్థితులు చూసిన వాడిని నేను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక వెలిగొండ ప్రాజెక్ట్ వస్తే మార్కాపురం, గిద్దలూరు, నెల్లూరు జిల్లా కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే ఈ వ్యక్తి నీళ్లుని పూర్తయినా కానీ నీళ్లు వదలక ఖాళీ సొరంగాల్ని ప్రారంభోత్సవం చేసిన వ్యక్తి. కూటమి లక్ష్యం ఒకటే, ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు, ఇదే కూటమి తాలూకు లక్ష్యం. మనకి ముఖ్యంగా ఎవరికైనా కావాల్సింది 6 ఉన్నాయి మనకి. ఒకటి సాగునీరు, తాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి, law and order. Law and order విషయం తీసుకుంటే వెంకయ్య నాయుడికి హక్కు లేదా? ఇక్కడ ఎమ్మెల్యే మా అడిగే హక్కు లేదా? నా కాలనీకి, నా రోడ్లకి, మా పంచాయతీలకి నీళ్లు రావట్లేదంటే కూర్చొని బెదిరించి చంపించేసి అలా చేశారు. అతను పోయి ఇంకొకరు ఎవరినో పట్టుకొచ్చారు. అన్నేరు కావచ్చు, మన్నేరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వైసీపీ ఎమ్మెల్యే ఎవ్వరు ఇంకొకసారి మనకి అందలం ఎక్కించామా మన భవిష్యత్తుని చంపేస్తారు. వైసీపీని గెలిపించాలనుకుంటున్నారా? ఇందాకే 2 సభల్లో చెప్పా, ఓట్లు ఎలా అడుగుతాం మనం? ఓట్లు ఎలా అడుగుతాం? 2 చేతులెత్తి ఓట్లు అడుగుతాం, ప్రాధేయపడతాం. అంతేగాని వైఎస్ జగన్ లాగా సిద్ధం మీరు ఓటేయండి, ఓటేయాలి. మీరు ఎవరిని బెదిరిస్తున్నావు? ఎవరిని బెదిరిస్తున్నావు? బెదరటానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇది. నీ ఇంట్లో నువ్వు భయపెట్టుకో, నీ నియోజకవర్గంలో నువ్వు భయపెట్టుకో. నేను దశాబ్దం నుంచి మీలాగా కడుపు మండి 2009లో పార్టీ పెడితే నడపలేకపోతే దమ్ము ధైర్యంతో దశాబ్దం నుంచి పార్టీ నడుపుతా వచ్చాం. ఎలా నడపగలిగాను? మీరిచ్చిన ధైర్యం, మీరిచ్చిన దమ్ము, మీరు గుండెల రోడ్ల మీదకి వచ్చి వెంకయ్య నాయుడు లాంటి దమ్మున్న జన సైనికులే జనసేన వెన్నెముకకి కొండంత బలం, కొండంత అండ.